గుణాన్ ఏతానతీత్యత్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యుజరా దుఃఖైః విముక్తోమృతమశ్నుతే. ఈ గుణములనన్నింటినీ అతిక్రమించిన పురుషుడు ఆ స్వతంత్రతత్వమును పూర్తిగా ఎరుంగును. ఏలనన అతనిపై జ్ఞానముద్ర చక్కగా పడును. ఓ అర్జున, సారాంశమేమన నది సముద్రమున కలిసి దానితో పాటు ఏకత్వమును చెందు రీతిని ఇట్టి జ్ఞాని కూడా నాతో ఏకమై సారూప్యమును పొందును. నళికాయంత్ర భ్రమణము నుండి విముక్తి పొందిన రామచిలుక స్వతంత్రురాలై వృక్షశాఖపై కూర్చును రీతిని జ్ఞానియగు జీవుడు కూడా మాయ నుండి విముక్తి పొంది అహం బ్రహ్మాస్మి అనడి మూల అహంతత్వ స్థితుడు అగును. ఓ అర్జున, ఇందుకు గల కారణము ఇప్పటి వరకు అజ్ఞాన నిద్రయందుండి గుర్రులు పెట్టుచున్న అతడే ఇప్పుడు ఆత్మస్వరూప బోధ ప్రాప్తిని పొంది మేల్కొనును. వీరశ్రేష్ఠుడవగు అర్జున, బుద్ధి భేదమును కలుగజేయు మోహమనడి అద్దము అతని చేతి నుండి క్రిందికి జారి పడినప్పుడు అతనికి ప్రతిబింబపు ఆభాస ఉండనేరదు. దేహాభిమానమనడి గాలిదెబ్బ లాగిపోయినప్పుడు అలలను సముద్రమును పోలిన జీవుడు పరమాత్మతో అనగా బ్రహ్మతో కలిసి ఏకరూపులగుదురు. ఇందువలననే వర్ష ఋతువు చివర మేఘములు ఆకాశమున లీనమగు రీతిని జీవాత్మ కూడా బ్రహ్మతత్వమునందు లీనమై తద్రూపుడగును. ఈ తీరున బ్రహ్మభావము ప్రాప్తించిన పిదప దేహాంతము వరకు ఈ శరీరమునందే ఉన్నప్పటికీ శరీరము నుండి జనించడి గుణములనిడి చిక్కులో అతడెన్నడునూ పడడు. గాజు లేదా అభ్రకపు ఆచ్ఛాదనము వలన దీపప్రకాశమెన్నడునూ అడ్డగింపబడజాలని రీతిని లేదా సముద్రజలము వలన బడబాగ్ని చల్లారిపోని రీతిని గుణ సంచారము వలన జీవబోధ ఎన్నడునూ మలినము కాజాలదు. ఆకాశమునందలి చంద్రుడు జలమునందు ప్రతిబింబించినప్పటికీ సదా జలముతో లిప్తుడు కాకుండా ఉండు రీతిని అతడు దేహమునందున్నవాడుగా కాన్పించినా కాన్పించుగాక అతనికి దేహధర్మములు అంటవు. త్రిగుణములు తమ తమ సామర్థ్యము వలన శరీరమనడి కపటరూపమును కల్పించి అతనిని ఆడించును. కాని జ్ఞానియగు పురుషుడు వాటిని చూచుటకై పొరపాటునైనా కూడా తన అహం బ్రహ్మాస్మి భావమును క్షణం సేపైనా కూడా తన నుండి వేరు కానివ్వడు.
అతని అంతఃకరణమున ఆత్మస్వరూపమును గురించి గల అత్యధిక దృఢ నిశ్చయము వలన మనము ఈ శరీరమునందుండి ఈ పనులు చేయుచున్నాము లేదు అనడి భావమే కలుగదు. పాము తన కుబుసము విడిచి ఒకమారు తన పుట్టలో ప్రవేశించినప్పుడు ఇక అది తన కుబుసమును గురించి ఎప్పుడు జ్ఞాపకం చేసుకును? ఇచ్చట కూడా అదే విధముగా జరుగును. లేదా సుగంధిత కమలము వికసించినప్పుడు దాని సుగంధమంతయు ఆకాశమున కలిసి లీనమైపోవును. ఆ సుగంధము మరల తిరిగి వచ్చి ఎన్నడూనూ ఆ కమలములోనికి రాదు. ఇదే విధమున బ్రహ్మ సారూప్యము ప్రాప్తించినప్పుడు ఈ శరీరమేది, దాని ధర్మములేవి అనడి తలంపే ఉండదు. ఇందువలననే శరీరమునకు గల జననము, జరామరణములు ఆదిగా గల షడ్గుణములు శరీరమునందే ఉండును. జ్ఞానియగు జీవునితో వాటి సంపర్కమే ఉండదు. కుండ బ్రద్దలై చిన్న చిన్న ముక్కలుగా మార్పు పొందినప్పుడు ఘటాకాశము తనంత తానే తత్కాలముననే మహదాకాశమున సమ్మిళితమై దాని రూపమునే పొందును. ఈ విధముగానే దేహాభిమానము లోపించి తన ఆత్మస్వరూప స్మరణము కలిగినప్పుడు ఆ ఆత్మస్వరూపము తప్ప మరింకేమి మిగిలియుండును? ఈ అతి శ్రేష్టమగు ఆత్మబోధతో కూడియున్నవాడై ఈ శరీరమునందు నివసించువానినే నేను గుణాతీతుడు అని చెప్పుచున్నాను. మేఘములు గర్జించి తనను పిలిచినప్పుడు మయూరము ఆనందమును పొందు రీతిని ఈ మాటలను భగవానుని వలన విని అర్జునుడు ఆనందమును పొందినవాడాయెను. అర్జున ఉవాచ కైర్లింగైస్త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాన్ త్రీన్ గుణాన్ అతివర్తతే. ఈ విధముగా సంతోషమును పొంది అర్జునుడు ఇటుల అడిగెను: ఓ భగవానుడా, ఈ విధమగు ఆత్మబోధ కలిగిన వాని లక్షణములు ఎటులుండును? అతడు తన వృత్తిని ఎటుల నిర్గుణముగా ఉంచును? అతడు గుణబంధము నుండి ఎటుల తప్పించుకునును? ఓ కృపానిధి, నాకీ విషయములు తెలియచెప్పుము. షడ్గుణైశ్వర సంపన్నుడగు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు కలిగిన ఈ సందేహములకు ఈ రీతిని సమాధానమిచ్చెను. ఓ అర్జున, నీకీ సందేహములు కలిగినందుకు నాకు చాలా ఆశ్చర్యము కలుగుచున్నది.
నీవు గుణాతీతుని ఆచరణమును గురించి అడుగుచున్నావు. ఆచారవంతుని గుణాతీతుడు అని చెప్పుట అనుచితము కాదా? గుణాతీతుడు అని చెప్పదగిన వాడు గుణక్షేత్రములోనికెన్నడునూ పోనే పోడు. ఒకవేళ అతడు గుణక్షేత్రమున ఏవైనా పనులను చేసినప్పటికీ అతడా గుణములనందెన్నడునూ చిక్కుకొనుడు. బహుశా నీ మనస్సుకు కలిగిన సందేహము గుణములు తమ తమ వ్యాపారములను చేసుకొనుచున్నప్పటికీ ఆ గుణముల మధ్యనే ఉండి సమస్తములగు కర్మలను నర్చుచూ ఉన్నప్పటికీ అతడా గుణములనందు ఎటుల చిక్కుకొనుడు అని నీ సంశయమై ఉండవచ్చును. ఈ ప్రశ్నను నీవు సంతోషముగా అడగవచ్చును. దీనికి జవాబు చెప్పెదను వినుము. శ్రీ భగవానువాచ ప్రకాశంచ ప్రవృత్తించ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతే. రజోగుణ ప్రభావము వలన శరీరమున కర్మాంకురములు ఉద్భవించుటచే జీవుడు ప్రవృత్తులచే ముట్టడింపబడిన వాడగును. ఆ స్థితిలో కేవలము నేనే కర్మలను ఒనర్చుచున్నాను అనడి అభిమానము ఎవనిని తాకనైనా తాకదో, లేదా తన కర్మలు నిష్ఫలములైనప్పటికీ ఎవనికి ఏ దుఃఖము కలుగదో, లేదా సత్వగుణాధిక్యత వలన ఇంద్రియములన్నింటి యందును జ్ఞానతేజము ప్రసరించినప్పుడు విద్యాభిమానముచే గాని సంతోషముచే గాని ఎవడు ఆనందమును పొందడో, లేదా తమోగుణము వృద్ధి చెందినప్పుడు కూడా ఎవడు మోహమున చిక్కుకొనక మనస్సునందు అజ్ఞాన భేదమును పొందడో, ఎవడు మోహము కలిగినప్పుడు జ్ఞానమునకై ఉత్కంఠితుడు కాడో, జ్ఞానము కలిగినప్పుడు కర్మపరిత్యాగము చెయ్యడో, మరియు తన చేత కర్మలు జరిగినప్పటికీ దుఃఖించడో, అదే విధమున సూర్యుడు ప్రాతకాల మధ్యాహ్న సాయంకాల భేదములను వనర్చు రీతిని ఎవడీ గుణముల భేదమును తనపై కలుగనివ్వడో అట్టి పురుషుని యందు జ్ఞానోత్పత్తి వనర్చుటకు ఇతరుని జ్ఞానప్రకాశముతో అవసరమేమి కలదు? సముద్రమును నింపుటకు వర్ష ఋతువు కావలెనా? అతడు తన కార్యాచరణ మొనర్చినప్పటికీ కూడా కర్మతత్వం అతనికి అంటుకొనునా? ఓ అర్జున, హిమాలయమెన్నడైనా చలిచే వణుకునేమో నీవే చెప్పుము. మోహ విషము ప్రాప్తించినప్పుడు అతడు జ్ఞానమునెన్నడైనా పరిత్యజించగలడా? గ్రీష్మము ఎంత ఎక్కువగా ఉగ్రముగను తీవ్రముగను ఉండినా ఉండుగాక అది ఎన్నడైనా అగ్నిని కాల్చగలుగునా?